ఎందుకు టూ త్రీ డేస్ నుండి అడుగుదాం అంటుంటే మా వర్చిత కూడా వచ్చాడు మళ్ళీ సాయంత్రం నైన్ టెన్కి అట్లా చూడంగానే ఇంట్లోనే ఉంటుంది మళ్ళీ మధ్యక ముందు అడిగితే ఫీల్ అవుతుంది అని ఇంతకు ముందుకే చెప్పినాను అయితే చెప్తే మా ఆయన ఫోన్ చేసిండంట ఇట్లా వర్షిత ఇక్కడ మన ఇంటి దగ్గర ఒక క్యాంటీన్లో వర్క్ చేస్తుంది అని చెప్పిండట ఒకసారి వెళ్ళి అంటే మాకు ఈ విషయం ఎట్లా తెలిసింది అనంటే వీళ్ళ హస్బెండ్ మూవీకి వెళ్ళింది అనమాట మూవీలో క్యాంటీన్ లో చూసేసరికి వర్షం కనబడింది అసలు ఏంది ఏం చేస్తున్నావు ఏంది కథ నాకు అర్థం లేదు ఎవరికి చెప్పినో ఎక్కడికి వచ్చినావు అసలు ఎక్కువ మాట్లాడు చంప వాళ్ళకు ఏమనుకుంటున్నావు నాటకాలు చేస్తున్నావా నేను వరుసగా పనిచేయ వరుచి పనిచేయాలి

వర్ష క్యూటీ ఈ రోజు వీడియో ఏంటంటే రోజు మా వర్షిత ఈవినింగ్ స్కూల్ నుండి ఫైవ్ థర్టీకి వస్తుంది డైలీ కన్ కనిపించట్లేదు రాగానే అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇక్కడ కానీ గల్లీలో కానీ ఎక్కడైనా కనిపించట్లేదు అసలు ఏమైందా అని మేము అంటే నేను మా అక్క కూడా చెప్దాం అనుకుంటున్నా కానీ మళ్ళీ ఏమై భయం వేస్తుంది చెప్పాలంటే ఎందుకు టూ త్రీ డేస్ నుండి అడుగుదాం అంటుంటే మా వర్షిత కూడా వచ్చేటప్పుడు మళ్ళీ సాయంత్రం నైన్ టెన్ కి అట్లా చూడగానే ఇంట్లోనే ఉంటుంది మళ్ళీ మంచక ముందు కట్టి కూడా అడిగితే ఫీల్ అవుతుంది అని ఇంతకు ముందుకే చెప్పినాను అయితే చెప్తే మా ఆయన ఫోన్ చేసిండంట ఇట్లా వర్షిత ఇక్కడ మన ఇంటి దగ్గర ఒక క్యాంటీన్లో వర్క్ చేస్తుంది అని చెప్పిండట మేబీ సాయంత్రం పుట్టు అక్కడికి వెళ్తుందేమో నాకైతే ఇట్లా ఎందుకు చేస్తుందో అర్థమవుతుంది అసలు ఆమె జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది అసలు ఈ ఏజ్కి చిన్న ఏజ్ ఇప్పుడు ఇక్కడ ఎట్లున్నాయి చైల్డ్

అంటే ఆ విషయం వర్షకు గెల్సో తెలియదో మాకు తెలీదు పిల్లకి ఏం అవసరం వచ్చింది అసలు ఏం తక్కువ చేస్తుంది వాళ్ళ ఇప్పుడు అంటే ఇప్పుడు కొన్ని రోజుల నుండి పోతుంది మంచి చేద్దామని పోతుందా లేకపోతే ఇంకేమన్నాకి కూడా ఏం పైసలు లేకుండా అయితే మాకు అసలే ఉండదు ఏది వర్షత కావాలనుకునే ఒక్క నిమిషంలో తెచ్చిచ్చేసరి వీళ్ళ ఫోన్ చేసి చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచిస్తే మళ్ళీ కూడా మీకు అటాచ్ చేస్తే కావాలంటే చూడండి అంటే గరి ఆడుకోనికి వెళ్తాది ఆబ్వియస్లీ స్కూల్ నుంచి దగ్గర ఇట్లానే ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలు మా తమ్ముడు పిల్లలు కూడా ఉన్నారనమాట సో అటు సైడ్ ఆడుకొని ఆడుకొని నైన్ థర్టీకి అట్లా వస్తుంది ఎందుకంటే సిక్స్ వరకు స్కూల్లోనే ఉంటది అంటే ట్యూషన్ స్కూల్ మొత్తం ఎగ్జామ్స్ ఉంటే సిక్స్ థర్టీ కూడా అవుతుంది ఒక్కొక్కసారి స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళ స్కూల్ చాలా స్ట్రిక్ట్ అయితే వచ్చినప్పటి నుంచి అంటే నేను వచ్చేసరికి సెవెన్ థర్టీ అవుతుంది ఇంటికి సరే ఇంకా మా చెల్లి పక్కనే ఉంటుంది కాబట్టి చూసుకుంటుంది ఎప్పుడు అంటే నేను చాలా అంటే చెప్పుకున్నా అనమాట ఇట్లా మరి అదేమన్నా ప్రా అంటే దాని మైండ్కి ఏమన్నా ఎక్కిందా లేకపోతే ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు సో ఏంటి అని అంటే అసలు జా అంటే ఆ పిల్లకి క్యాంటీన్ లో వర్క్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అసలు నేను ఏది అంటే ఏది తక్కువ చేయను అన్నీ కరెక్ట్గానే చూసుకుంటున్నా అన్నీ చేస్తున్నా అది కాకుండా ఇప్పుడిప్పుడే కొంచెం యూట్యూబ్ స్టార్ట్ అవుతుంది జర్నీ అనేది అంటే ఒకటేసారి రాకపోయినా ఎంతో అంత ఎంతో అంత వస్తుంది ఇంట్లోకి సరిపోయే సో అది కాకుండా ఏంటో మరి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వర్షం అడిగి తెలుసుకుందాం అంటే ఏంటి ప్రాబ్లమ్ ఎందుకు ఇట్లా చేస్తున్నాం అని చెప్పేసి మాకు తెలియతే తక్కువ చేయలేదు ఇప్పటివరకు ఎవ్వరు కూడా ఆమె ఒక్కటి ఏదన్నా అడిగిందంటే ఒక్కటికి పది మంది పది మంది వాళ్ళ మామ గానీ వాళ్ళ బాబాయ్ గాని మా మంజక్క గాని వాళ్ళ మామలు ఇద్దరు ఎవ్వరైనా అడగంగానే ఇట్లా ఒకరు కాకపోతే ఒకరు అంటారు ఆ పిల్ల ఎందుకు మరి మళ్ళీ డెసిషన్ కి కూడా కంటిన్యూగా వెళ్తుంది అసలు పడతలేదు ఒక్క పడుతున్నాం సరే మరి స్కూల్ అంటే స్కూల్కి పోకుండా వేస్తుంది అంటే సరే అనుకోవచ్చు మా ఇంట్లో స్కూల్ కానీ మంత్ నుండి నాన్ స్టాప్ లో స్కూల్కి ఒకసారి వెళ్ళి అంటే మాకు ఈ విషయం ఎట్లా తెలిసింది అని అంటే వీళ్ళ హస్బెండ్ మూవీకి వెళ్ళింది అనమాట మూవీలో క్యాంటీన్ లో చూసేసరికి వర్షం కనబడింది అంటే ఇప్పుడు అక్కడ ఆయన పోయి అడిగింది వెంటనే అక్కడ నుంచి వచ్చేయచ్చు మాకు తెలియకుండా అంటే ఈయన దూరం నుంచి చూసి ఆ వర్షితానే అని చెప్పేసి ఒక క్లిప్ తీసి అయితే మాకు పంపిచ్చేక ముందు ఉండదు ఒక నిమిషం అదే చెప్తున్నా అది క్లారిటీ ఉండాలి కదా వాళ్ళకి కూడా అయితే ఆ క్లిప్ చూసి చూడు ఇట్లా చేస్తుంది మరి ఎందుకు పంపిస్తారు అని చెప్పేసి మమ్మల్ని తిడుతుండు అంటే మీకు తెలివి ఉందా లేదా మీరు ఎట్లా పంపిస్తారని చెప్పేసి మమ్మల్ని తిడుతుండో సో చాలా అక్కడికైతే వెళ్ళి ఒకసారి చూద్దాం అంటే అక్కడ వర్షం ఏం చేస్తుంది అసలు దీనికి రీజన్ ఏంటి చేయడానికి గల రీజన్ ఏంటి అనేది తెలుసుకుందాం రండి కాదు ఏమని అంటుకోవా మళ్ళీ వచ్చిందండి ఇట్లా నేను ఏమంటానే జ్యోతి అయిపోయినప్పుడు అన్నా అయిపోయింది అలాగే సరే అది మనిషికి తీసుకుంటదేమో అని చెప్పేసి నేను కూడా ఏమంటలేదు జ్యోతి ఎందుకంటే అది ఇంకా కంటిన్యూస్గా స్కూల్కి ఎక్కిపోతుంది ఏమనడానికి కూడా లేదు నేను ఏమంటాను ఇంకా స్కూల్కి పోకపోతలే ఉంటా నేను ఏం అది చెయ్యమ్మా చెప్పి ఇంట్లో పని కూడా ఏం చెప్తలేను ఎందుకంటే చదువుకుంటుంది కదా ఎందుకు ఇబ్బంది అయినా పిల్లకి చేయాలని ఆలోచనట్లు వచ్చింది నైన్కి పోతే స్కూల్కి రావడం సిక్స్ వస్తుంది

అసలు ఏంది ఏం చేస్తున్నావు ఏంది కథ నాకు అర్థం లేదు ఎవరికి చెప్పినవు ఎక్కడికి వచ్చినావు అసలు అసలు ఏం చేస్తున్నావు నువ్వు ఎక్కడికి వచ్చినావు ఏం చేస్తున్నావు ఏంది ముఖం పచ్చడి అయిపోతుంది రోజు సినిమా చూస్తున్నావు ఎక్కడ

నేను చెప్పినా వర్షిత మంచిగా పోతున్నావు నేను ఏమనుకుంటున్నా ఈమె ఆరు గంటల నుంచి క్లిప్పులు తీసి పెట్టే వరకు వెళ్ళిపోవ్ ఈ పని చేస్తున్నావు అని తెలుసా నీకు పని చేసుకున్నంత అవసరం ఏం వచ్చింది నలుగురు చూస్తే ఏమనుకుంటారు అవసరం ఏం లేదు వర్షిత మమ్మీ ఏం కావాలి నువ్వు తెచ్చేస్తా ఎవరేం కావాలని తెచ్చిస్తున్నారు ఎందుకు అసలు పిచ్చిగట్లా నీకు

తెలుసా ఎంత కలిజ్ అనిపిస్తుంది ప్రతిసారి ఏంటి వర్షం నువ్వు నన్ను ఏమైనా చెయ్యాలంటే నీకు చెప్పినా నేను అప్పుడు నేను నేను కట్టమని చెప్పిన నేనే బాడపడకుండా చెప్పుకున్నా నేనేం కాదంటే నేను మంచిగా ఆలోచిస్తున్నా నీకు ఇంకా వయసు నీకు కష్టపడే వయసు ఇప్పుడు ఎంజాయ్ చేసి వయసు ఎంజాయ్ చేసి కష్టపడే ఫ్రీగా వదిలిపెట్టి ఆలోచిస్తున్నావు మంచిగా ఆలోచిస్తున్నా నేను కాదంటే నేను కానీ పది ఎక్కువ టైం బయట దునియా బాగాలేదు

అయితే లేదు అసలు నిజంగా చేస్తుంది అలా అంటే మన మామూలుగా చెప్పిస్తూ ఫ్రాంక్ లా చేస్తున్నా అరే నీకు పొద్దుందా నీకు అంత మంచి పేరు పెట్టుకోను ఇంత ఎట్లా పని చేస్తున్నావు

మనం పని చేసుకుని పట్టుకెట్ వాళ్ళం ఇప్పుడు మనకేమైనా వెళ్ళిపోయింది అనుకో ఇప్పుడు ఆమె వెళ్ళిపోతుంది నీ మీద పడుతుంది అప్పుడు నువ్వు నీ గురించి ఆలోచించటం చెప్పు చెప్పుడు చెప్పేసి ఆలోచిస్తుంది కరెక్ట్ నేను కూడా కాదని ఆమె కూడా ఆలోచిస్తుంది నా గురించి కానీ నేను అది మా చెల్లెకి చెప్పుకొని బాధపడి నా జ్యోతి ఇంటిన్న ఏం చేయాలో అర్థమవుతలేదు నాకు చాలా హెడ్డేక్ వస్తుంది నాకు నాకు నాకేమవుతుందో కూడా తెలియదు అని చెప్పేసి దానికి చెప్పుకుంటా బాధపడుతుంటా ఆమె పని చేసుకోవడం ఇప్పుడు ఇప్పుడు ఓకే మమ్మీ నెల పదివేలు వస్తే మంచిగా అనిపిస్తుంది చదువు కానీ చెప్పు స్కూల్ మేనేజ్ చేస్తావా ఒక్కసారి డబ్బులో తిక్కు మైండ్ పోయింది అనుకో మరి సంపాదించాలనే ఉంటది మరి చూ చదువుకోవాలని ఉండదు దాని పిలుపుకో పిల్లలకి ఇచ్చే మంచి భవిష్యత్ కంటే ఒక మంచి ఎడ్యుకేషన్ మాత్రమే ఈ కాలంలో అయితే నేను చెప్పగలిగింది ఆ కాలంలో లేక ఎవరు సరిగా చదువుకోలేదు కానీ ఇప్పుడు మొత్తం జనరేషన్ స్కూల్ కి పోతుంది పది రోజుల నుండి మంచిగా పోతుంది పదివే రోజులు సాఫ్ట్వేర్స్ అన్ని అప్డేట్ అయిపోయినాయి ఇప్పుడు మేము మీకు ఆస్తిని సంపాదించకపోయినా పర్లేదు మీ ఫ్యూచర్ కోసం మీకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చూస్తున్నాం ఇట్లా పని చేసుకొని మనీ వచ్చిన తర్వాత మీ మైండ్ సెట్ మారిపోయి మేము చూస్తే మంచి మంచి మైండ్ సెట్ మారుషిత

అర్థమైందా తల్లిదండ్రులు బయట తెలిస్తే కూడా ఉంచుతారు తెలుసా అంటే తెలిసి పంపించిందని అనుకుంటారు ఈ రోజులు మాకు తెలియదు చేస్తున్నాం అని ఎవరికి తెలీదు ఇప్పుడు బయటకుంటారు చూడు వీళ్ళు యూట్యూబ్ చేసుకుంటా అంతమ్మకి చదువు అనిపించి ఏం లెక్కలు చేస్తారు మీరు అనేసి వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు అట్లా చేయొద్దు పిల్లలు చైల్డ్ హైడ్ వర్క్ కింద అరెస్ట్ చేస్తే తెలుసా నీకు ఇంకా పట్టుమని నీ ఏజ్ కూడా దా నువ్వు ఇంకా మైనర్ ఏమంటారు మైనరే ఇంకా నువ్వు మేజర్ కూడా కాదు మైనరే ఇంకా నువ్వు పోలీసులు మంచిగా చదువుకున్నాక నువ్వే జాబ్ చేసి మమ్మీకి హెల్ప్ చేయరు చదువులు నేను ఎత్తి మీద పెట్టుకోను నా అప్పులు నేను కట్టుకుంటా ఇట్లయినా కట్టుకుంటా నేను అర్థమైనా ఆ చిట్టేషు ఈ చిట్లు ఎప్పుడు ఎట్లనో ఇట్లా కట్టుకుంటా నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు చెప్పావు కదా లేకపోతే చెప్పాగానే ఎన్ని కష్టాలు నేను చేస్తాను అవసరం లేదు కూడా మమ్మీ వద్దంటున్నా చెప్పిన మమ్మీ నీకు కష్టమైతుంది నేను పనిచే మమ్మీ కూడా ఇప్పుడు ఎప్పుడు నాకు అవసరం లేదమ్మా నువ్వు నాకేం హెల్ప్ చేయకు నువ్వు మంచి చదువుకుంటే చాలా మరి ఈ మాట ఇప్పుడు వినాలి కదా మమ్మీ కష్టమని చెప్పకుండా వచ్చి పనిలో దూరి మమ్మల్ని పని వద్దు అన్నప్పుడు నువ్వు మాట్లాడాలి కదా మమ్మీ మాట్లాడుకే కరెక్ట్ చిన్నప్పటి నుండి అవి మీకు రావద్దు మీ లైఫ్కి అట్లా రావద్దు చిన్నప్పటి నుండి కష్టం తెలియద్దు అన్నట్టే మేము ఇట్లా ఏంటంటే పిల్లలకి ఏం రావద్దు రావద్దు అని మేము కష్టపడుతున్నాం మంచి పంటలో ఏం రాష్ట్రాల్లో ఉన్నా కూడా మీకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని ట్రై చేస్తున్నాం ఫస్ట్ అమ్మా అంత మాకు ఎంత అవుతుందో అంత అంతా ఫీజులు మా సొమ్మత లేకపోయినా బాబాయ్ చూడొచ్చు ఇప్పుడు ఎన్ని రోజులనే వేస్తున్నాయి ఇంకోసారి ఇక్కడికి వస్తే మంచిగా ఉండాలికి చెప్తున్నా మీరు కూడా రానియకుండా అసలు ఇక్కడికి అర్థమవుతుందా మీరు చెప్తున్నా ఇంకోసారి వచ్చినా ఏం చేస్తుంది ఇంకో అవసరం లేదు మీకు మీకు అవసరం లేదు ఇక థియేటర్కి మాత్రం వస్తే మాత్రం మంచిగా ఉండదు మీకు సరే